హిందూ మహాసముద్రంలో చైనా ముప్పును ఎదుర్కోవడానికి భారత నౌకాదళం తన బలాన్ని పెంచుకుంటోంది. దేశీయంగా నిర్మించిన యాంటీ-సబ్‌మెరైన్ వార్‌ఫేర్ షిప్ ఆండ్రోత్ నౌకాదళానికి అప్పగించబడింది. ఈ నౌకను కోల్కతాలోని Garden Reach Ship Builders and Engineers GRSE నిర్మించింది. 8 యాంటీ-సబ్‌మెరైన్ వార్‌ఫేర్ షాలో వాటర్ క్రాఫ్ట్లలో ASW-SWC లో ఇది రెండవది. రక్షణ రంగ ఉత్పాదనల్లో స్వావలంబన దిశగా ఇది మరో కీలక ముందడుగు. నౌకాదళం యొక్క యాంటీ సబ్మరైన్ సామర్థ్యాలను మరియు తీరప్రాంత నిఘాను బలోపేతం చేయడానికి ఈ నౌకలను ఉపయోగిస్తారు. లక్షద్వీప్ సమూహంలోని ఆండ్రోత్ ద్వీపం పేరు ఈ నౌకకు పెట్టారు. ఇది భారతదేశ సముద్ర సరిహద్దులను కాపాడటంలో మన నిబద్ధతకు చిహ్నం. దాదాపు 77 మీటర్ల పొడవున్న ఈ నౌకలు డీజిల్ ఇంజిన్ వాటర్జెట్ కలయికతో పనిచేస్తాయి. ఇందులో అత్యాధునిక తేలికపాటి టార్పెడోలు మరియు దేశీయంగా తయారు చేసిన యాంటీ సబ్మెరైన్ రాకెట్లు అమర్చబడి ఉన్నాయి. 80%కి పైగా దేశీయ వస్తువులతో నిర్మించిన ఆండ్రోత్ ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతకు ఒక గొప్ప ఉదాహరణ. దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించి దేశీయ సామర్థ్యాన్ని పెంచడంలో ఇది ఒక మైలురాయి. మరిన్ని రక్షణ వార్తల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.